చంపేశారు నా భర్తని, హింసించి చంపేశారు. నా పిల్లలు నేను అనాథలైనా.
ధైర్యంగా ఉండాలి తల్లి, ధైర్యంగా ఉండాలి తల్లి.
ఎట్ట సార్ నన్ను నేను బతకలేను, ఎట్ట బతకాల? నా పిల్లలు, నా భర్త ఆదరగా ఉన్నాడు సార్. నాకు ఏం బతకాలన్నా నేను
చేద్దాం ఉన్నా, అందరం ఉండాలి అమ్మాయి, అందరం ఉండాలి తల్లి, అందరం తోడుగా ఉంటాం.
ఏం చేస్తావు? నువ్వే చేయాలన్నా. లాస్ట్కి ఏం చేయలేని పరిస్థితి. నేను మందే తాగాలని డిసైడ్ అయినా, నాకు ఏం చేయలేనన్నా. ఇదే
చేద్దాం తల్లి,
నువ్వే కాపాడాలన్నా నన్ను, మీ శరీరాన్ని కొన్ని కాపాడన్నా.
అందరం ఉండాలి, అందరం ఉండాలి,
ఇదం రెడ్డమైన.
అందరం ఉండమ్మ. జరిగింది జరిగిందంటే కూడా పడనా
అన్నా
అదే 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 ఇంకా నన్ను రఘురామణ అంత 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 చెప్పినాడు ఇంత ముందే, అంటే ముందే మాట్లాడినా నేను.
రఘురాముడే నిన్న బాగా యాక్టివ్ పార్ట్ తీసుకున్నారు. మన వాళ్ళు అందరూ వచ్చినారు. రవీంద్రారెడ్డి వచ్చినాడు, మన డిప్యూటీ చైర్మన్ డిప్యూటీ సీఎం వచ్చినాడు, ఎక్స్ సురేష్ బాబు వచ్చినారు, అందరూ వచ్చినారన్నా. ఈ కేవలం డబ్బు కోసం వేధించి కొట్టి చంపినారు.
ఆ, అదే ఏం చేస్తారు?
వే వేధించి వేధించి కొడితే వాడు తట్టుకోలేక మానసికంగా హింసి హింసించినారు. దాంతో చనిపోయినాడు.
అదే అదే అది కూడా వింటున్నా, రఘురామ కూడా చెప్తాను.
కరెంటు పట్టుకొని కరెంటు పట్టుకొని చనిపోయినాడు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీళ్ళకు ఇబ్బందికరమైన పరిస్థితి.
ఉమ్,
అతను ఉంటేనే బతక బతికే పరిస్థితి, లేకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీరే
ఉన్నాను, అందరూ సపోర్ట్ చేద్దాం. నేను నేను అవినాష్ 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 వస్తే అవినాష్ వస్తాడు. నేను అవినాష్ చెప్తాను, వచ్చి అవినాష్ దగ్గర నుండి వచ్చి సాయం చేసి కూడా పోతాడు. తను రఘురామరెడ్డి ఇద్దరు కలిసి సాయం కూడా చేస్తారు.
రఘురాముడే ఉన్నాడు.
ఆ, ఇద్దరు సాయం చేస్తారు.
రఘురాముడే కూడా చాలా వెరీ వెరీ యాక్టివ్ పార్ట్ తీసుకున్నాడు నిన్న.
నేను కూడా నేను కూడా నా ప్రోగ్రామ్ కాడ నెక్స్ట్ జిల్లాకు వచ్చినప్పుడు నేను కూడా ఇంటికాడికి వచ్చి- ఇంటికాడ ఇంటికాడికి వచ్చేట్టుగా పెడదాం నా ప్రోగ్రామ్.
తప్పకుండా రండి అన్న. సరే సరే అన్న. ఇదన్న వాళ్ళ తమ్ము వాళ్ళ తమ్ముడు మాట్లాడతాడు, ఒక్క నిమిషం.
అన్నా జగన్ సురేంద్రారెడ్డి అన్న.
ఏం పేరు నా తమ్ముని పేరు?
హలో
నేను సురేంద్ర ఆ, ఇప్పుడే చెప్పినాడు సురేంద్ర అంతా.
అన్నా, ఏమంటే అదే మనం YCP అనే దు- దురుద్దేశంతో ఒక- ఏమైందంటే కేసు ఉద్దేశపూర్వకంగా కట్ యాక్చువల్ తొమ్మిది మంది మీద పెట్టి మళ్ళీ జ- పంపించిన తర్వాత ఈయన సపరేట్గా YCP కార్యకర్త కదా, ఆ ఉద్దే పక్క పిలిచి కొట్టారు సార్ దారుణంగా.
సు- సురేంద్ర ఇప్పుడు ఇప్పుడే చెప్పినాడు. ఆ, అంటే అన్యాయంగా అన్యాయంగా గంజాయి కేసు కూడా పెట్టి.
ఇల్లు రోడ్డు మీద ఆ, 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 యాక్చువల్గా పిలిపించి నువ్వు నువ్వు డబ్ డబ్బులు డిమాండ్ చేశారు. డబ్బులు డిమాండ్ నేను ఎందుకు తప్పు చేయలేదు కదా, నేను ఎందుకు కట్టాలన్నాడు. ఆ తర్వాత ఇంకోటి ప్రెషర్, ఇంకోటి ఏంటంటే మెయిన్ ఏంటంటే మన YCP అనే ముద్ర ఉంది కదా, ఆ ముద్ర ఆ, తప్పు మనం చేసుకున్న ఆ, నేరంలాగా భావించి దారుణంగా సార్.
ఉమ్,
ఇప్పుడు రోడ్డు ఇప్పుడు ఎందుకంటే నేను చిన్నప్పుడు ఆరు నెలల పిల్లప్పుడు మా అక్క సంవత్సరం అన్నప్పుడు మా నాన్న చిన్న గుండె పొడితే చనిపోయాడు సార్. మా తాత వాళ్ళంతా సాకారు. సో ఏదన్నా పార్టీ తరపు నుంచి పిల్లలకు ఆర్థికంగా మీరు ఎందుకంటే తోబుట్టు మీ తోబుట్టు అనుకోండి సార్, ఆర్థికంగా ఖచ్చితంగా మాకు సాయం చేయాలి సార్.
ఉమ్, చేద్దాం నేను చెప్తాను.
ఆ, ఆ,
అవినాష్ అవినాష్ వస్తాడు. అవినాష్ వచ్చి రఘురామరెడ్డి అవినాష్ అన్న అవినాష్ ఇద్దరు వచ్చి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తారు.
ఆ. ఇంకొకటి మన నిన్న కూడా నిన్న కూడా.
అదే అవినాష్ వచ్చిన తర్వాత మళ్ళీ వస్తాం మేము. వచ్చేసి కూర్చొని చేసి చేసేద్దాం. కూర్చొని చేసేద్దాం. మిగతా ఏదో కడపకు వచ్చినప్పుడు ఇంటికాడికి వచ్చినప్పుడు చేసిపోతాం, అయిపోతుంది. చేద్దాం. అదే అదే తప్పకుండా తప్పకుండా చేద్దాం. ఓకే, నమస్కారం.